Hello guys, welcome to SPC channel. Me channel, మన ఛానల్, మన అందరి ఛానల్. ఈరోజు మీకు బిగ్ బాస్ వీడియోలన్నీ అయిపోయాయి ఆ సిరీస్. సో ఇక ముందు మనకి ఎప్పుడు ఉండేదే మూవీ రివ్యూ రిలేటెడ్ వీడియోస్ అనేది చేస్తాము. సో అది ఇక మీదట తప్పక క్రమం తప్పకుండా ఏ సినిమా వచ్చినా కూడా నేను చూసి ఉంటే ఆ సినిమా గురించి మీకు చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇది ఫేవరిజం కానీ, లేదంటే భాషా భేదాలు కానీ, ఫేవరిజం కానీ, ఇంకోటి ఇంకోటి లేకుండా జెన్యున్గా మనం మాట్లాడుకుందాం. సినిమా బాగుంటే బాగుందని టెక్నికల్గా, ఎస్పెషల్లీ నేను చూసేది ఎలా ఉంటుందంటే టెక్నికల్గా ఉంటుంది, టెక్నికల్గా బాగుండాలి, then later మిగతా అన్నీ కూడా కుదరాలి. అది మనం చూసే సినిమా. ఓకే, సో అదేవిధంగా మనం ఎక్స్పెక్ట్ చేద్దాము, అదేవిధంగా మనం మాట్లాడుకుందాం. సో ఈ వారం, ఈరోజు మనం, ఈ వారం కాదు, ఈరోజు మనం మాట్లాడబోయే సినిమా ఏంటంటే మన శంకర వరప్రసాద్. ఇది ఎందుకు మాట్లాడుకుంటున్నా ఈ సినిమా గురించి అంటే, ఈ మధ్య కాలంలో కుటుంబాలు సినిమానికి వెళ్ళటం చాలా తగ్గిపోయింది. అందరూ ఓటీటీలో చూస్తారు, లేదంటే వాళ్ళ మొబైల్లో కూడా చూస్తున్నారు. మీకు తెలుసు, ఓటీటీలో మొబైల్లో చూస్తున్నారు సినిమా అనేది. సో ఫ్యామిలీ వెళ్ళేది అనేది చాలా తగ్గిపోయింది. ఫ్యామిలీ వెళ్ళటము, అది కూడా ఫ్యామిలీలో అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు, all kind of age groups అనేది వెళ్ళటం అనేది ఈ మధ్య కాలంలో నో అనే చెప్పొచ్చు. వెళ్తే జెన్జీ కిడ్స్ వెళ్తారు, లేదంటే మిడిల్ ఏజ్డ్ గ్రూప్ పీపుల్ వెళ్తారు, లేదు అంటే ఇంకో సెక్షన్ వాళ్ళు వెళ్ళేదే లేదు, అంటే గ్రాండ్ మదర్ రేంజ్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ. కానీ ఈ సినిమాకు మాత్రం 6 years kid నుంచి, ఇంకా చెప్పాలంటే 2 to 3 years kid, అంటే 6 years కిడ్కి అర్థమైంది కాబట్టి నేను చెప్తున్నాను మూవీ అనేది, అందుకు 6 అంటున్నాను. 6 years kid నుంచి 60, 70, 80 వాళ్ళు కూడా థియేటర్కి వెళ్ళి చూసిన ఏకైక సినిమా చాలా రోజుల తర్వాత, అంటే కొన్ని దశాబ్దాలు అని చెప్పుకోవచ్చు, అంటే 10 years 20 years అయిందని చెప్పుకోవచ్చు అలాగా. సో ఆ విధంగా బీభత్సమైన హిట్ అయినటువంటి సినిమా మన శంకర వరప్రసాద్. ఏముందిరా ఈ సినిమాలో అంటే, Chiranjeevi first main attraction to lead the movie. Second, సినిమాలో తను చెయ్యని విధానం యాక్షన్ అంటూ లేదు. అంటే కొంచెం కాఫ్ ఉంది, భరించండి. సో అతను చేయనంటే యాక్షన్ అంటూ లేదు సినిమాలో.
కిడ్స్కి నచ్చేలా చేశాడు, జెన్జీ కిడ్స్కి నచ్చేలా చేశాడు, యూత్కి నచ్చేలా చేశాడు, ఇంకా నీకు నాకు నచ్చేలా చేశాడు, డ్యాన్సర్స్కి డ్యాన్స్ అనేది తీసుకొచ్చాడు, ఫ్యామిలీ వాళ్ళకి ఫ్యామిలీ మూవీని తీసుకొచ్చాడు, ఫైట్స్ వాళ్ళకి తను ఏంటో చూపించాడు. సో యాక్చువల్గా చిరంజీవి గారు బేసికల్గా ఎంతోమంది ఎన్నో జనరేషన్స్ అలరించారు. సో మొట్టమొదటి యాక్షన్ హీరో అయ్యాడు, డాన్సర్ అయ్యాడు తెలుగు ఇండస్ట్రీలోనే, తర్వాత ఇండియాలోనే హైయెస్ట్ అమౌంట్ తీసుకునే హీరోగా ఎదిగాడు. ఆ తర్వాత ఎటువంటి మూవీ అయినా సరే ఒక రుస్తుంగా, సుప్రీం హీరోగా, ఒక సూపర్ స్టార్గా, మెగాస్టార్గా ఈ విధంగా ఎదిగి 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 తను చూడని అంటూ లేదు. ఒక చెప్తారు కదా, గంజి నుంచి బెంజి వరకు, ఆడి నుంచి ఇంకోటి ఏదో, ఆల్ఫా నుంచి ఆడి వరకు, లేదంటే అమలాపురం నుంచి అమెరికా వరకు, ఇట్లా రకరకాలు చెప్తాడు కదా. తను చేయనంటే ఏం లేదండి. కాకపోతే తనకి ఈ నేషనల్ అవార్డు అనేది ఎందుకు రాలేదో తెలియదు, కానీ ఆ సత్తా ఉన్న హీరో అయితే చిరంజీవి గారు. రుద్రనేత్ర కానీ, రుద్రవీణ, I'm sorry, Rudraveena కానీ, చంటబ్బాయిలో ఆయన చించి ఆరేసిన యాక్షన్ అయితే ఏముంటుందో అది అద్భుతం. సో నాకు చిరంజీవి సినిమాలో బాగా ఇష్టం చంటబ్బాయి. టాప్ 1, టాప్ 2, టాప్ 3 అంటే గిన ఖచ్చితంగా నేను టాప్ 3లో అయితే చంటబ్బాయిని పెడతాను. లైక్ అన్నీ ఉంటాయి అందులో, whatever like what not comedy అన్నీ A to Z entertain చేసినటువంటి సినిమా చంటబ్బాయి. సో దానికి నేషనల్ అవార్డే రావచ్చు. సో ఎందుకు రాలేదో తెలియదు, కానీ మొత్తం మీద అయితే he is capable of everything. ఇక డ్యాన్స్ మూమెంట్స్ అంటే ఈ మధ్య మనకు గిన్నిస్ బుక్ రికార్డులో కూడా ఎదిగిన, లైక్ వెళ్ళిన ఏకైక హీరో ఆ డ్యాన్స్ మూమెంట్స్కి. అందుకే ఈ సినిమాలో శివశంకర వరప్రసాద్లో ఆ యొక్క మన శివశంకర వరప్రసాద్ గారు, I think నేను మొత్తం అయితే చదవట్లేదు, సింపుల్గా శివశంకర వరప్రసాద్ అని చెప్తున్నాను, సో క్షమించాలి దానికి. సో ఈ సినిమాకైతే ఆయన పాత హుక్ స్టెప్స్ అన్ని చూపించి తిరిగి అవన్నీ మనకు గుర్తు చేయటము, సో తన యాక్షన్ మూమెంట్స్ అన్నీ మీ వాళ్ళకి, నేను ఈ కాలం వాళ్ళకి, మీ ముందు వాళ్ళకి నేను తెలుసు, కానీ మీకు నేను అర్థం కాలేదు, ఇప్పుడు నేను చూపిస్తానని ఇలాంటి డైలాగ్స్ కానీ అవన్నీ కూడా. తర్వాత ఆయన కిడ్స్తో కలిసిపోయిన విధానం కానీ, విలన్స్ మీద చూపించినటువంటి యాక్షన్ కానీ, తర్వాత కామెడీ ట్రాక్ వెంకటేష్తో నటించిన comedy track, A to Z what not మూవీలో అనేది ఎవ్రీథింగ్ బాగుంది ఈ సినిమాలో. సో ఇంకా పోతే డైరెక్షన్ చెప్పుకోవచ్చు మనము. డైరెక్షన్ అయితే లైక్ అప్ అండ్ డౌన్ ఒక గ్రాఫ్ ఉంటుంది కదా, ఇట్లా up and down up and down graph. ఈ గ్రాఫ్ అనేది గుర్తుపెట్టుకోండి. ఒక సీను తను ఎలా AnilRavipudiChiranjeeviMovie గారు ఎలా రాసుకున్నారంటే, ఒక సీన్ హైకి వెళ్తుంది, ఇమ్మీడియట్గా ఒక కామెడీ వచ్చేస్తుంది. అంటే లో కాదు అది, నేను అనేది సేమ్ కంటిన్యూ అవ్వదు. అంటే ఒకటి ఏదైనా సరే <clears throat> ఒక యాక్షన్ అలాగే కంటిన్యూ అవ్వదు, ఒక సాడ్నెస్ అలాగే కంటిన్యూ అవ్వదు, ఒక కామెడీ అలాగే కంటిన్యూ అవ్వదు. సో ఎలా రాసుకున్నాడంటే తను సిస్టము ఒక స్టాక్ లాగా ఒక కామెడీ సీను, ఇమ్మీడియట్గా ఒక సాడ్ సీను, తర్వాత సాడ్ సీను అనేది సాడ్తో ఎండ్ అవ్వకుండా మళ్ళీ కామెడీతోనే ఎండ్ కావటం. వా, ఈ విధంగా తను ఒక పల్స్ అనేది పట్టుకున్నాడు. తన ఫార్మాట్ అనేది, దీన్ని ఫార్మాట్ అంటాం కదా మనం, ఈ ఫార్మాట్ ఆఫ్ మూవీ మేకింగ్ అనేది తను చేసుకున్నాడు. సో ప్రతి ఒక్క హీరోతో ఇప్పుడు రాజా the great కానీ లేదా ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇలాంటి పాత సినిమాలన్నీ కూడా ఆయన అలాగే ఫార్మాట్ నిర్మించుకున్నాడు. దీంట్లో చిరంజీవిని పెట్టేసరికి ఇంకా అది ఎక్కడికో వెళ్ళిపోయింది. సో అందరికీ నచ్చింది, 60 నుంచి 6కి అందరికీ నచ్చింది, ప్రతి ఒక్కరికి. తర్వాత చిరంజీవి లుక్స్ దాని గురించి మనం మాట్లాడుకోవాలి. 70 సంవత్సరాల వయసులో ఈ రేంజ్ లుక్స్ మెయింటైన్ చేయడం అంటే నభూతో నా భవిష్యత్. ప్రపంచ సెల్యులాయిడ్ చరిత్రలో, అదే సినిమా సెల్యులాయిడ్ చరిత్రలోనే ఈ రేంజ్ బాడీ మెయింటైన్ చేయడం కానీ, దానికి తగ్గట్టుగా ఏదో నిలబడడం కాదు, సో నిలబడి ఏదో ఒక రకమైన యాక్షన్ చేస్తూ, లైక్ మిగతా హీరోలంతా అలాగే చేస్తారు. 70లో ఉన్న వాళ్ళు మీరు గమనించుకోవచ్చు, వాళ్ళకంటూ ఒకటి ఉంటుంది. బట్ ఇక్కడ తను A to Z తనే చేశాడు. అంటే ఒక యాక్షన్ సీన్ కానీ, తర్వాత మెప్పించడం కానీ, నడక కానీ, డ్యాన్స్ కానీ, కామెడీ కానీ, ఆ టైమింగ్ కానీ, ఎవ్రీథింగ్ is perfect. అంత బాగా కుదిరింది. అందుకే అది ఈ మధ్య కాలంలో ఒక నార్మల్ రీజనల్ మూవీ ఈ రేంజ్లో హిట్, ఈ రేంజ్లో మనీ రావటం అనేది ఓన్లీ ఇది మా ఈ సినిమాకే దక్కింది, మన శంకర్ వరప్రసాద్ గారు దానికే దక్కింది. సో ఇకపోతే డైరెక్షన్ బాగుంది, మన మ్యూజిక్ కూడా కొత్త డైరెక్టర్, నేను ఎవరెవరు అనుకున్నాను లాస్ట్ మూమెంట్ వరకు నేను చూడలేదు, భీమ్స్ అని చెప్పేసి కొత్త డైరెక్టర్. వా, 2-3 సాంగ్స్ ఉన్నా కూడా తర్వాత ఓవరాల్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఇంకోటి కానీ wonderful. It deserved it, we applause, very great Bheems. తర్వాత ఆట సందీప్ కూడా హుక్ స్టెప్ అందించిన విధానం కానీ ఇది కూడా చాలా బాగుంది. సినిమాలో what not everything బాగుంది. తర్వాత అప్పుడప్పుడు కనెక్ట్ చేసుకున్నటువంటి, అంటే మన టెంపోను ఈ చూసే ప్రేక్షకుడికి సినిమా టెంపోకు కనెక్ట్ చేస్తూ ఉంటారు మధ్య మధ్యలో వచ్చేసి. లైక్ ఎగ్జాంపుల్ ఇది ఏంటంటే సుందరి సాంగ్ ఉంటుంది కదా, అది మళ్ళీ మళ్ళీ కనెక్ట్ చేయటము, ఈ విధంగా డిస్కనెక్ట్ అనేది ఎక్కడా లేకుండా చాలా నీట్గా దాన్ని తీసుకొచ్చారు, చాలా బాగుంది. సో మూవీ అయితే బాగుంది. లేకపోతే ఇంత బాగుంది కనుకే సంక్రాంతికి వచ్చినా ఇంకో దానికి వచ్చినా ఇంకో దానికి వచ్చినా ఎంతో కాంపిటీషన్, లైక్ ఆల్మోస్ట్ 6-7 మూవీస్ కాంపిటీషన్గా ఉన్నాయి ఈ సినిమాకి. అంటే మీరు తెలుగులో చూస్తున్నారు, నేను చెప్పేది ఈ సినిమా బెంగళూరుకి వెళ్ళింది, తమిళనాడుకి వెళ్ళింది, తర్వాత మన ఆంధ్రాకి వచ్చింది. కానీ ఆంధ్రాలో ఆల్రెడీ 4 సినిమాలు ఉన్నాయి, బెంగళూరులో వాళ్ళ సినిమాలు ఉన్నాయి, తర్వాత తమిళనాడులో వాళ్ళ సినిమాలు ఉన్నాయి. ఉన్నా కూడా ఈ సినిమాకి ఓన్గా ఒక ఫ్యాన్ బేస్ అనేది క్రియేట్ అయింది, వాళ్ళు ఫ్యామిలీ ఆడియన్స్ అనేది వచ్చారు. So it was recognized as very good movie in recent times in 2026. So <clears throat> నేనేం చెప్తున్నానంటే సినిమా అనేది మీరు గమనించినట్లయితే ఎద్దుల బండ్లు రావటం ఏంటి, తర్వాత ట్రాక్టర్లలో జనాలు రావటం ఏంటి, ఒక 5-6 కార్లు లేకపోతే 10 కార్లు 17 కార్లు ఒకేసారి వేసుకొని రావటం ఏంటి, ఒక ఫ్యామిలీలు 157 మెంబర్స్ ఫ్యామిలీస్ రావటం, సో 17 మెంబర్స్ ఒకసారి రావటం, 167 రావటం, సో ఒకసారి ఒక ఊరు ఊరంతా థియేటర్ బుక్ చేయటం, ఒక పర్టికులర్ షోను ఊరు ఊరంతా బుక్ చేయటం, తర్వాత ఎక్స్ట్రా చైర్స్, ఇప్పుడు మనకి రోల్ ఉంటాయి కదా, రోల్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా చైర్స్. సో ఇవన్నీ ఈ మధ్య కాలంలో కాదు, ఇక ముందు ఇంత ముందు జరిగాయేమో. ఎందుకంటే అప్పట్లో ఈ మల్టీప్లెక్స్లు అవి ఇవి లేకుండా ఊరికి ఒకే థియేటర్ ఉండటము, ఆ ఒక్క థియేటర్లో కాంపిటీషన్ ఉండి ఒక సినిమా అనేది ఎప్పుడో ఒక 1 వీక్ తర్వాత 10 డేస్ తర్వాత అక్కడికి ఆ మూవీ రిలీజ్ అయినప్పుడు రాదండి సినిమా, తర్వాత ఎప్పుడో వస్తుంది. వచ్చినప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా చైర్స్, ఈ యొక్క ఫ్యాన్స్ హడావుడి, ఈ రోజే చూడాలి, రేపు చూడాలి, ఫస్ట్ రోజే చూడాలి అని చెప్పేసి ఇవన్నీ చైర్లు వేసుకొని ఈ విధంగా చూసిన గుర్తు అయితే నాకు ఉంది చిన్నప్పుడైతే. సో అది మళ్ళీ అనేది రిపీట్ అయింది. సో ఈ సినిమాకి నేనైతే మైసూర్లో జనరల్గా హౌస్ఫుల్ ఉండదు సినిమా. ఇప్పుడు నేను ఓజీ సినిమా అయితే లిటరల్లీ చెప్తున్నాను, హాఫ్ థియేటర్ ఫిల్ అయింది ఓజీ అనే సినిమా మాత్రం ఆ థియేటర్ రిలీజ్ రోజున. సో కానీ ఈ మూవీకి అయితే టికెట్స్ దొరకలేదు ఫస్ట్ పాయింట్. దొరికినా నాకు ముందు రోలో ఫస్ట్ నుంచి మూడో రోలో దొరికింది. ఫ్యామిలీ మొత్తం వెళ్ళాం. Like everything is like everybody enjoyed. మా కిడ్స్ కానీ వాళ్ళకి చిరంజీవి అంటే ఎవరో తెలియదు, కానీ ఈ సినిమా తర్వాత తను అందరికీ తెలిసిపోయాడండి. చిరంజీవి గారు అంటే ఏంటి అనేది ఈ సినిమా తర్వాత మా పిల్లలకి అందరికీ ప్రతి స్మాల్ కిడ్స్ అందరు తెలిసిపోయారు. వాళ్ళు పాత సినిమాలు మళ్ళీ టీవీలో అక్కడక్కడ వచ్చిన సినిమాలు చూసినప్పుడు ఓ ఇతను మన శంకర్ వరప్రసాద్లో ఉన్నాడు కదా, హీరో కదా అని రికగ్నైజ్ చేస్తారు. అంటే వాళ్ళు ఫస్ట్ చూడటమే ఈ సినిమా చూశారు. సో మళ్ళీ వెనక్కి ట్రేస్ చేస్తున్నారు, ఈ సినిమా కదా ఇతను కదా హీరో అని చెప్పేసి. సో ఆ విధంగా మళ్ళీ చిరంజీవి గారు ఇప్పుడు జంజీ కిడ్స్ కూడా ఒక one of the hero material అయిపోవడం అంటే రియల్గా హ్యాట్స్ అప్ టు చిరంజీవి. అది గ్రేట్ కదా ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు చాలా కాంపిటీషన్ ఉంది బయట. మనము ఒక హీరోగా ప్రూవ్ అవ్వటం ఒకటే కాదు, ఒక సినిమా హిట్ అవ్వటం ఒకటే కాదు, అది కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కొన్ని సినిమాలు ఒక్కసారి లైక్ సూపర్ అయిపోతారు, సూపర్ స్టార్ అయిపోతాడు, ఆ సినిమా హిట్ అయిపోతుంది, సూపర్ స్టార్ అయిపోతాడు. తర్వాత సినిమా 2 సినిమాలు 3 సినిమాలు మొత్తం డమాల్. ఆ తర్వాత ఫ్యాన్ అనేది బేస్ తగ్గిపోతుంటుంది. తర్వాత ఎవరు వచ్చినా కూడా ఏదో ఒక సర్టన్ అమౌంట్ ఆఫ్ పీపులే వాళ్ళకు ఉంటారు, వాళ్ళు వెళ్తారు, ఓకే. కానీ అలా కాకుండా అన్ని వర్గాలు అంటే ఒక స్మాల్ కిడ్స్ నుంచి హీఈస్ ఎలా ఉంటుందో చూడాలి, బాగలేకపోయినా చూడాలి అనే మినిమం ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఇండియాలో ఉన్నారు. వాళ్ళల్లో చిరంజీవి గారి పేరు కూడా ఈ రోజున అంటే ఎప్పుడూ ఉంది కాదనట్లే, కానీ ఈ రోజున 2026లో మళ్ళీ ఆయన ఈ యొక్క మినిమం గ్యారంటీ హీరోగా పిల్లల దగ్గర నుంచి ఇప్పటి కిడ్స్ 2026లో ఎవరైతే యూత్లో ఉన్నారో, ఎవరైతే ఇప్పుడిప్పుడే కౌమార దశలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక రెగ్యులర్ హీరో అయిపోయాడు.
సో ఇంతకన్నా అచీవ్మెంట్ ఏముంటుంది చిరు గారు? ఒక వ్యక్తి నిర్మించుకున్న ప్రపంచం, ఆ ప్రపంచంలో మా ఫ్యాన్స్ అందరినీ లాగేయటం, ఈ ఫ్యాన్స్తో పాటు వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ అల్లుల్ని, వాళ్ళందరినీ లాగేయటం ఎవరికి చేతనవుతుంది? సో చిరంజీవి గారు మళ్ళీ ఒక super star and rocking star, మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు, వాళ్ళ స్టార్ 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 అని, mega star, rocking star, okay, omega star, like this. So అవన్నీ మళ్ళీ ఆయన పోయాడు, ఆయన స్టార్డమ్ మళ్ళీ ఆయనకి వెనక్కి వచ్చేసింది. రావడమే కాకుండా ఆయనకంటూ కొత్త ఫ్యాన్ బేస్ ఏర్పడింది, అది మాత్రం గ్యారంటీ. సో ఇది గైస్ మన శంకర్ వరప్రసాద్ అయితే in and out entertainer. It's a very good movie, you can go and watch. నేను ఇంకా మీరు చూడలేదా, నువ్వే ఇప్పుడు చూసావు అన్నట్టుగా అంటున్నారు కదా, ఓకే ఫైన్, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. So you can go and watch one more time, one more time, and it's a very good movie. So ఈ మూవీ గురించి చెప్పేదేం లేదు, ప్రతి బిట్టు బాగుంది సినిమాలో, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ మీకు బోర్ కొట్టదు. ఇది స్లో అయింది, నేను చాలా రివ్యూస్ చదివాను, ఇది స్లో అయింది, అది అప్ అయింది, ఇది బాగుంది, అది బాగాలేదు, పార్ట్స్ పార్ట్స్ బాగుంది, నథింగ్, అంతా బాగుంది. ఓ టాప్ నుంచి ఎండ్ వరకు ఎక్కడ బోర్ కొట్టదు. ప్లస్ మొత్తం అనేది చాలా నీట్గా ఉంది. సో కొంతమంది ఏమో విలన్ ట్రాక్ బాగాలేదు, అది బాగాలేదు అన్నారు, కానీ ఆ సినిమాకి అంతకంటే మనం పెట్టలేము, ఎందుకంటే మొత్తం పాజిటివ్నెస్ చూపించదలుచుకున్నాడు డైరెక్టర్. ఇక్కడ ఏదో చూపించి ఏదో తీసుకొచ్చేసి ఫైనల్లీ ఇక్కడ కలిపి అదంతా చేసి అలా చేయాలని తను అనుకోలేదు. మొత్తం పాజిటివ్గానే, టోటల్ పాజిటివ్గానే చేసుకుని ఆ పాజిటివ్నెస్ తోటే మూవీని ఎండ్ చేయాలని అనుకున్నాడు. కనుకే ఇది అద్భుతమైన మూవీగా ఈ రోజునైతే నిలబడింది. చాలా బాగుంది. సినిమాలో బాగా నచ్చింది ఏంటంటే మేకప్ బాగుంది, ప్రతి ఒక్కరి మేకప్ బాగుంది సినిమాలో. మీరు చూసినట్లయితే హీరో వెనకాల హర్ష కానీ, తర్వాత నయనతార గారు కానీ, ఇంకా చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ వరకు అందరూ కిడ్స్ సూపర్గా నటించారు ఆ కిడ్స్ అయితే. సో ఇద్దరు అమ్మాయిలే కిడ్స్, ఒక అంటే సినిమాలో అబ్బాయి అమ్మాయిగా ఉంటారు, బట్ ఒరిజినల్గా ఇద్దరు అమ్మాయిలే, వాళ్ళు చాలా చాలా బాగా అనేది నటించారు. సో ఇంకోటి, అది డైరెక్షన్ బాగున్నా కూడా కొన్నిసార్లు ఇవన్నీ సహకరించవు. ఏంటి మ్యూజిక్ ఒకటి, టెక్నికల్ డిపార్ట్మెంట్. కానీ ఈ సినిమాలో అలా కాదు, అందరూ సహకరించారు, అందరూ wonderfully they did. So example ఆ లొకేషన్స్ వండర్ఫుల్ అసలు. అది లైక్ కనెక్టివిటీ అంటే ఇప్పుడు ఈ సీన్ తర్వాత మళ్ళీ కనెక్టివిటీ సీన్ చూపించేటప్పుడు మధ్యలో మనకి ఏదన్నా ల్యాండ్స్కేప్ చూపించడం, కార్లు వెళ్ళటం ఆ ల్యాండ్స్కేప్లో, తర్వాత అక్కడ రీచ్ అవ్వటం ఇలా చూపిస్తారు కదా, అవి కూడా చాలా వండర్ఫుల్గా వచ్చాయి, చాలా బాగున్నాయి. అది అసలు లొకేషన్స్ కానీ అవి కూడా అందరూ చాలా వర్క్, టీం వర్క్ అయితే బాగా చేశారండి, చాలా బాగుంది. ఆ సెలెక్షన్ కానీ, లేక వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ, ఆ కార్స్ కానీ, లేదంటే అవి చాలా క్లీన్గా ఎంత బాగుందంటే పిక్చరైజేషన్ సినిమాలో చాలా బాగుంది పిక్చరైజేషన్. తర్వాత మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అదరగొట్టారు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఎంత ఇవ్వాలి అంతే ఇచ్చారు.
ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే బాస్కి చిరంజీవి గారికి పాత సినిమాల్లోని ట్యూన్స్ మళ్ళీ తీసుకొచ్చి మనకు కొడితే ఆయన మళ్ళీ గుర్తు రావడం కోసం. ఇప్పుడు ఈ మధ్య అదొక ట్రెండ్ అయిపోయింది తెలుసు కదా మీకు. ప్రతి హీరోకు తన బ్యాగ్ తనకు ఆల్రెడీ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ అజిత్ గారికి మంగాత కానీ, లైక్ విజయ్కి చాలా ప్రీవియస్ మ్యూజిక్స్ అవన్నీ ఉన్నాయి, రజనీకాంత్ చాలా ఉన్నాయి. అవన్నీ తీసుకొచ్చేసి కొట్టి దాన్ని చేసేసి అది చేసేసి మళ్ళీ మనకు ప్రజెంట్ చేస్తారు. సో చిరుకు అలా చేయాలంటే చాలా వందల మ్యూజిక్ ఫేమస్ మ్యూజిక్ ఫార్మాట్స్ అనేది తన దగ్గర ఉన్నాయి. అవన్నీ చేశారు, బాగానే ఉంది. ఇక్కడ చిక్కు చిక్కు చలం కానీ ఇంకోటి కానీ అవన్నీ కొట్టారు, బాగుంది. తర్వాత రామచిలకమ్మ సాంగ్స్ అవన్నీ తెచ్చి మనకు తిరిగి ఓకే చిరు అంటే ఏంటి అనేది. తర్వాత వెంకటేష్ వండర్ఫుల్ did. ఆయన వచ్చిన తర్వాత అనేది ఈ మూవీ అనేది ఎట్లెట్లా తీసుకొస్తారు, అక్కడ డౌన్ అవుతుంది అన్న టైంలో మళ్ళీ వెంకటేష్ గారు వస్తారు. వెంకటేష్ గారు వచ్చేసి మళ్ళీ ఎక్కడికో తీసుకెళ్తారు సినిమాని. ఇది సూపర్ సూపర్ సూపర్. ఓవరాల్లీ మేమైతే చాలా ఎంజాయ్ చేసాం సినిమాని అయితే. ఎన్నో రోజుల తర్వాత ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసిన సినిమా అయితే ఇదే. So it has fun, it has everything, it has understanding. ఫైనల్గా ఒక సందేశం కూడా ఉంది. ఏంటంటే ఫ్యామిలీ అనేది కలిసి ఉండాలి, అందరు కలిసి ఉండాలి, చిన్న చిన్న వాటికి అపార్థాలకి విడిపోకూడదు అని చెప్పేసి కూడా ఒకటి మెసేజ్ అయితే అన్ని తను ఏంటంటే డైరెక్టర్ అనేది అన్ని పెట్టుకున్నాడు అందులో. సో అది కూడా కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే పెద్ద హీరోలు చెప్తే మనం ఆ సినిమాకి వెళ్ళినప్పుడు ప్రతిదీ నిశితంగా గమనిస్తాం, చాలా క్లియర్గా క్లీన్గా. ఆబ్వియస్గా ఏంటంటే ఎక్కడైనా కనెక్ట్ అవుతాం. 100 మంది మీరు అనొచ్చు ఈ సినిమాల ద్వారానే మారిపోతారని, లీవ్ it, మారుతారా మారా పక్కన పెట్టు. 100 మంది చూసినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు మారినా చాలు, they achieved, director అనేది అచీవ్ చేసినట్టు ఉంటుంది. సో కాబట్టి ఈ సినిమా అయితే ఎవ్రీబడి సక్సీడ్ అండి సినిమాలో. ఆ స్టోరీ పాయింట్లో కానీ, లేదంటే యాక్షన్స్లో కానీ, స్క్రీన్ ప్లేలో కానీ, లేదంటే మన డైరెక్షన్ కానీ, everybody succeed. And Auto Sandeep, you should have great future. I wish you great future. ఎందుకంటే చాలా కష్టపడ్డావు, ఫైనల్గా నీకు రికగ్నైజేషన్ వచ్చింది, ఎన్నో చేసి ఉంటావు, కానీ ఈ సినిమాతోటి నీకు అందరికీ తెలిసిపోయావు ఇది ఎవరు చేశారు ఈ స్టెప్, హుక్ స్టెప్ అంటే ఆటో సందీప్ అని చెప్పేసి. So good, wonderful. So please continue. And boss Chiru garu, మీరు మీ have the capable. ఎంతోమంది అనొచ్చు ఏజ్కి తగ్గ చేయట్లేదు, అది చేయట్లేదు, ఇది చేయట్లేదని, అవసరం లేదు. మీరు చేసిందంతా ఏజ్ తగ్గట్టుగానే ఉంది, బాగా ఉంది, నో ప్రాబ్లం. మీరు హ్యాపీగా చేయండి, చేసేది కేర్గా చేసుకోండి. మిమ్మల్ని జనాలు ఎలా చూడాలనుకుంటున్నారంటే డీ గ్లామర్ వద్దు, గ్లామరస్గానే ఉండాలి. ప్లస్ ఏ సినిమా అయినా నిజం చెప్పాలంటే మీరు పాన్ ఇండియా, మీరు ఎన్నో సినిమాలు చెప్పొచ్చు. ఈ ఒక హీరో అనేవాడు ఒక్కడెళ్ళి 100 మందిని కొట్టడమే ఈ రోజులలో పాన్ ఇండియా మూవీ. మీరు అవునన్నా కాదన్నా, మీరు కావాలంటే ఏ సినిమా అయినా తీసుకోండి, ఒక్కడెళ్ళి 100 మందిని సాధించటమే. సో కాబట్టి మీరు అలాంటివి చేయండి, చేయండి, చేయండి. So you have the capable.
మిగతా వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు ఫ్యామిలీ స్టోరీ ఇంకోట ఇంకోట అది ఓకే, లీవ్ it. కానీ మీరైతే మిమ్మల్ని ఒక యాక్షన్ హీరోలో చూడాలనుకుంటున్నారు కాబట్టి ఎక్కువ మంది ఏం కోరుకుంటే అదే చేయండి. అలాగే మీరు మెగాస్టార్గా ఉండండి. సో ఇది చాలా పెద్ద వీడియో, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మంచి మూవీ వచ్చింది, ప్లస్ గుడ్ ఎంకరేజ్మెంట్ అది ఇది మనం చేసుకోవాలి కాబట్టి ఇలాంటి వీడియో అయితే చేశాను. Thank you guys. ఇది మన శంకర్ వరప్రసాద్ గారు అనే ఒక మూవీ యొక్క review. And you keep watching our channel. Will come up with more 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 videos on this from today onwards. Thank you guys. Thank you. Bye bye.